భారతీయ సినీ చరిత్రలో మహానటిగా పేరుగాంచిన Saavitri గారు దురదృష్టవశాత్తు 46 ఏళ్ళకే కన్నుమూశారు. Jemini ganesh తనకు చేసిన అన్యాయాన్ని తట్టుకోలేక ఆమె కృంగి కృశించి చివరికి చాలా దయనీయమైన పరిస్థితుల్లో ప్రాణాలు విడిచింది. లేదంటే ఇప్పటికీ కూడా ఆమె బ్రతికే ఉండేది కదండి. మహానటి సినిమా తర్వాత ఈ తరం జనరేషన్ కూడా Saavitri గారి గొప్పతనం గురించి తెలిసి వచ్చింది. మన మహానటి Saavitri గారి గురించి ఎవరికీ తెలియని విశేషాలు చాలా ఉన్నాయండి. అందులో భాగంగానే ఆ స్టార్ హీరోకి మన Saavitri గారంటే చచ్చేంత ఇష్టమంటండి. పెళ్లి చేసుకోమని తెగ బ్రతిమలాడేవారంట. అంత బ్రతిమలాడినా Saavitri గారు కాదన్నారంట. అసలు ఎందుకు కాదన్నారు? అప్పట్లో ANR గారు పెట్టిన కండిషన్లే Saavitri గారి జీవితం నాశనం కావడానికి కారణం అని చాలామంది చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన మహానటి Saavitri గారి గురించి చేసే ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోలన్నీ మీ ముందుకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పట్లో మన Saavitri గారు దేవదాసు సినిమాతో సూపర్ హిట్ కొట్టి చాలా పాపులర్ అయ్యింది. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నటించారు. ఆ తర్వాత కూడా మూగ మనసులు, సుమంగళి, అర్ధాంగి, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి వంటి సినిమాల్లో Saavitri గారి పక్కన ANR గారు జంటగా నటించారు. తెర మీద వీరి సాన్నిహిత్యం అప్పట్లో చాలామందిని కట్టిపడేసేది. ఆ సందర్భంలోనే ANR గారు సావిత్రితో గాఢమైన ప్రేమలో పడ్డారని ప్రచారం మొదలైంది. మన ANR గారికి Saavitri అంటే చచ్చేంత ఇష్టమని, పెళ్లి చేసుకోవాలని ఎంత అడిగినా అందుకు మాత్రం ఆమె ఒప్పుకోలేదని పుకార్లు షికార్లు చేశాయనుకోండి. ఈ ఒక్క పుకారు మాత్రమే కాదండి, మన ANR గారు Saavitri గారు పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు హల్చల్ చేసేవి. ఆ అబద్ధాన్ని విని విని చూసి విసుగు చెందిన Saavitri గారు ఒకరోజు వీటిపై పెదవి విప్పింది. ANR గారికి నాకు మధ్య ఏదో ఉందని వస్తున్న ప్రచారాలన్నీ అబద్ధమే అని, ANR గారు నాకు మంచి స్నేహితులు మాత్రమే, అంతకు మించి మా మధ్య ఏమీ లేదు, ఇప్పటికీ నమ్మకపోతే వారి కర్మ అని క్లారిటీ ఇచ్చేశారు Saavitri గారు. ఈ స్టేట్మెంట్ గురించి తెలుసుకున్న మన ANR గారు ఆమెను సరదాగా ఆట పట్టించేవారంట. అప్పటికే పెళ్ళై పిల్లలు ఉన్న మన నాగేశ్వరరావు గారు ఈ వార్తలు విని నవ్వుకునేవారంట. ఏం Saavitri, నేను అందంగా లేనా, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవు అంటూ ఆమెను ఆట పట్టించేవారంట.
ఆ మాటలు విన్న మన Saavitri గారు నవ్వుకునేవారు. ఒక మనిషిని అతిగా నమ్మటం, అభిమానించటం కూడా ప్రమాదకరమే. అలా ఆలోచించే మన Saavitri గారు చాలా చిక్కులు తెచ్చుకున్నారు. అప్పట్లో స్టార్ హీరోలుగా ఉన్న NTR, ANR గురించి ఇండస్ట్రీలో చాలా గుసగుసలే వినపడేవి. అయితే NTR గారు ఏదైనా చేస్తే అది పైకి అందరికీ కనిపించేదని, కానీ ANR గారు ఏం చేసినా చాలా సైలెంట్గా చేసేవారని వారిద్దరి గురించి బాగా తెలుసున్నవారు చెప్పిన మాట ఇది. NTR గారు చేసే పని ఆయన ఎవరి మీదైనా కోపం వ్యక్తం చేస్తే అది ఓపెన్గా ఉండేది. కానీ ANR గారు తను చేసే పని చాలా సైలెంట్గా చేస్తారనే మాట ఉంది. మన ANR గారు హీరోయిన్ల విషయంలో చాలా ప్లానింగ్తో ఉండేవారు. అప్పట్లో స్టార్ హీరోయిన్లుగా ఉన్నవారు అందరూ ANR తో కలిసి నటించిన వారే. ముఖ్యంగా మన Saavitri గారు. Saavitri గారు ఏకంగా 4 ఏళ్ల పాటు తన సినిమాలలోనే నటించేలా దర్శక నిర్మాతలపై ఒత్తిడి చేసి మరీ డేట్లు బ్లాక్ చేయించారు ANR గారు. దీంతో ఆమె ఇతర స్టార్ హీరోల సినిమాల్లో నటించేందుకు వీలు లేకుండా పోయింది. Saavitri గారి కెరియర్ పరంగా వెనుకబడిపోవడానికి గల కారణాలలో ఇది కూడా ఒకటి అని చాలామంది అంటూ ఉంటారు. నాగేశ్వరరావు గారు ఈ విధంగా 4 ఏళ్ల పాటు డేట్స్ అన్ని బ్లాక్ చేయడంతో మిగిలిన స్టార్ హీరోలలో నటించేందుకు ఛాన్స్ లేకుండా పోయింది Saavitri గారికి. నాగేశ్వరరావు గారి పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండటం వలన Saavitri గారు ఈ విధంగా చేసేవారని చెప్పుకునేవారు. ఈ విషయం పట్ల మిగిలిన హీరోలకు ఆమెపై చాలా కోపం వచ్చేలా చేసేది. ఈ విషయం మిగిలిన హీరోలు ఆమెపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేయడానికి, వారు ఆమెకు దూరం కావడానికి కూడా కారణమైందంటారు. మన ANR గారి పర్మిషన్ తీసుకుని మరీ తమిళంలో అప్పుడప్పుడు శివాజీ గణేశన్తో 1-2 సినిమాలు చేసేవారు Saavitri గారు. దీంతో అటు ఎంజీఆర్ గారు, తెలుగులో NTR లాంటి స్టార్ హీరోలు Saavitri అంటే అగ్గిమీద గుగ్గిలం అయిపోయేవారు. Saavitri గారి యొక్క డేట్స్ NTR గారికి దొరకకపోవడంతో కొత్త కొత్త హీరోల్ని తీసుకువచ్చేవారు. ANR గారు Saavitri గారికి చాలా కండిషన్లు పెట్టడంతో పాటు ఆమె ANR గారిని పిచ్చిగా ప్రేమిస్తుందన్న అంశం ఇలా వాడుకుని ఆమె కెరీర్ డౌన్ అవ్వడానికి ఒక కారణం అయ్యాడని అంటారు. నిజం చెప్పాలంటే Saavitri గారికి ANR గారంటే చాలా ఇష్టం. Saavitri గారు చిన్నపిల్లగా ఉన్నప్పుడే విజయవాడలో ANR గారిని చూసేందుకు వచ్చారట. అయితే అప్పుడు జనాలు ఆమెను పక్కకు తోసేయడంతో పక్కనే ఉన్న చిన్న కాలువలో పడిపోయానని ఒక సందర్భంలో Saavitri గారు చెప్పుకువచ్చారు. చివరకు నాగేశ్వరరావు గారి కోసం ఆమె ప్రాణాలు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పేవారు. ఇంకా చెప్పాలంటే నాగేశ్వరరావు గారితో వరుసగా సినిమాలు చేసేందుకు NTR గారి సినిమాలను సైతం ఆమె వదులుకుందని అప్పట్లో చాలా ప్రచారం జరిగింది. ANR గారిని Saavitri గారు మనసులోనే ఆరాధించేవారంట. ANR ని పెళ్లి చేసుకోవాలని Saavitri కి బలంగా కోరిక కూడా ఉండేదంట. అయితే ఆమె అనుకోకుండా Jemini ganesh మాయలో పడడం, అతడు చెప్పిన మాటలు పూర్తిగా నమ్మేయడంతో అప్పటికే పెళ్ళయి పిల్లలు ఉన్న జెమినీని తప్పని పరిస్థితుల్లో వివాహం చేసుకుంది. ఆ తర్వాత Jemini ganesh కంటే Saavitri గారికి క్రేజ్ ఎక్కువగా ఉండడంతో అతడి అహంభావానికి Saavitri గారు తన కెరియర్ని బలి చేసుకుంది. ఎన్నో సందర్భాల్లో Saavitri గారిని ఆర్థిక విషయాల్లోనూ వ్యక్తిగత జీవితంలోనూ ANR హెచ్చరించేవారంట. అయితే జెమినీ వలలో పడిన ఆమె ANR చెప్పిన విషయాలను పెడచెవిన పెట్టడంతో చివరికి ఆమె జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you friends.